పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవేగన్నా ఎంకన్నా. ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. అన్నా ఎంకన్నా పేదోళ్ళ పెద్దన్నా, తెలంగాణ ఎంకన్నా నలుదిక్కుల పిలుపన్నా.
ఈరోజు ముందుగా మొట్టమొదట ఈరోజు అవంతిపురం వరకు డబుల్ రోడ్డు డెబ్బై నాలుగు కోట్లతోని డబుల్ రోడ్ శంకుస్థాపనతో ఇప్పుడు మళ్ళా మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీని ఒక మోడల్ గా చేయడానికి నేను పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రోజు క్యాబినెట్ మీటింగ్ మూడు గంటలకు ఉన్నా సరే మీ ఎమ్మెల్యే గారు తప్పకుండా ఈ రోజు రావాలి, ఈ శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టాలని చెప్పి వారి ఆదేశం మేరకు మేము రావడం జరిగింది. టైం లేకున్నా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టడమే కాదు, దాదాపు రెండు వందల యాభై కోట్లతోని మిర్యాలగూడలో ప్రతి సింగిల్ రోడ్డుని డబుల్ రోడ్డుగా చేస్తానికి మా ఆర్అండ్బి శాఖ నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. విలేజ్ వారీగా మీ అందరు కూడా ఇప్పుడు మా సిఈ గారు చెప్పడం జరిగింది. మాడుగులపల్లికి వెళ్ళి పోరటిగూడెంకి వెళ్ళి తడకంపల్లి వరకు అక్కడ పోయే రోడ్డు కానీ, ఇక్కడ మన చింతపల్లి పోయే రోడ్డు కానివ్వండి, ప్రతి రోడ్డు పంచాయతీరాజ్ శాఖ ద్వారా అదే ఆ గ్రామం నుంచి మండలానికి బీటీ రోడ్లకు కూడా త్వరలో టెండర్లు పిలుస్తున్నారు. ఆర్ఎన్బితో పాటు ఈరోజు కేఎన్ఎం డిగ్రీ కాలేజీ, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకుండే అందరు విద్యార్థులు లెక్చరర్స్ నా దగ్గరకు వస్తే రాజశేఖర రెడ్డి గారు కొట్లాడి కేఎన్ఎం డిగ్రీ కాలేజీని గవర్నమెంట్ పరం చేయించింది కూడా ఆ రోజు నేనే. జీవోలో కూడా నా పేరుతోనే జీవో రావడం జరిగింది.
ఇవాళ ఎంతో ఫేమస్ చరిత్ర ఉన్న కేఎన్ఎం డిగ్రీ కాలేజ్, అలాగే జూనియర్ కాలేజ్తో కూడా మరొక ఐదు కోట్ల రూపాయలు. ముఖ్యమైనది నల్గొండ మా మిర్యాలగూడ మున్సిపాలిటీకి డెబ్బై కోట్లతో ఇవాళ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, నాని కూడా పనులు ప్రారంభించబోతున్నాం. ఇంకా కేంద్రంకి వెళ్ళి నిధులు తేవడానికి మన ఎంపీగా రఘువీర్ రెడ్డి గారికి మేమిద్దరం కూడా ఎంపీలుగా కూడా పనిచేసాం కాబట్టి కేంద్ర పదు కేంద్ర పథకాలను కూడా మన మిర్యాలగూడ సెగ్మెంట్ దేశ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ రైస్ ఇండస్ట్రీ ఉన్నది దేశంలోనే. అగ్రికల్చర్ రైతులతో పాటు ఇక్కడ ఉన్న అందరూ కూడా ఎంతో ఇది కమర్షియల్ టౌన్ గా ఉన్నది కాబట్టి తప్పకుండా ఫ్యూచర్ లో రాబో మూడు సంవత్సరాలే కాదు, ఆ ఐదేళ్ళు ఇంకో వచ్చే ఐదు పదిహేను ఏళ్ళు మన జూబ్లీతో మీకు అర్థమైపోయింది కదా, ఎంతైనా ఇంకా పదిహేను ఏళ్ళు మన గవర్నమెంటే ఉంటది. అందుకనే రాజకీయ విమర్శలు చేయడానికి కాదు, ఇది అభివృద్ధి కార్యక్రమాల కోసం పెట్టుకున్న మీటింగు. మనం తిట్టాలన్నా ఒక పార్టీకి ఏమో డిపాజిట్ డిపాజిట్ పోయింది, ఇంకో పార్టీ ఏమో నాలుగు ముక్కలు అయి కొట్లాడుకుంటారు వాళ్ళు, అక్కా చెల్లెళ్ళు బావ బావమరుదులు. కాబట్టి అందుకనే మనకు ఎవరు లేరు, మనం అందరం కలిసికట్టుగా ఉండి మీరు అందరూ ఒక్క సర్పంచ్ కూడా మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో పోవద్దు. అదే మీరు నాకు మాట ఇవ్వాలి, మా కెప్టెన్ గారికి మాట ఇవ్వాలి. సర్పంచ్తో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు ఇవన్నీ గెలిస్తేనే గ్రామాలలో సమస్యలు మీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు చెప్తారు, ఎమ్మెల్సీలకు చెప్తారు, వాళ్ళు మాకు చెప్తారు. మేము ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి గారి దగ్గర కొట్లాడి మన జిల్లాని అన్ని రంగాల్లో పూర్వపు నల్గొండ జిల్లాని రాష్ట్రంలోనే మొత్తం మొట్టమొదటి జిల్లాగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మీకు మాటిస్తూ మరొకసారి మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఘనంగా స్వాగతం పలికినందుకు మీ ఎమ్మెల్యే గారు కూడా మీకు ఎప్పుడు కూడా మా కాన్స్టిట్యున్సీ ఇంకా వెనుకబడినది కావాలంటుంది కాబట్టి ఈరోజు మీ సమయం లేకుండా రావడం జరిగింది. ఈరోజు క్యాబినెట్ లో కూడా మీరు చెప్పిన కొన్ని విషయాలు ఉన్నాయి. నేను కెప్టెన్ గారు ముఖ్యమంత్రి గారితో చర్చించి అన్ని కూడా పరిష్కరిస్తామని మరొకసారి మీ అందరికీ కూడా నమస్కారాలు.
కాంగ్రెస్ కార్యకర్తలకు సల్యూట్ చేస్తున్నా. ఎంత కష్ట నష్టాలు ఓర్చినా, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా ఇక్కడ కాంగ్రెస్ జెండా నిలబెట్టింది మీరు. మీ యొక్క చెమట, త్యాగం, రక్తం, కృషి ఎప్పుడు కూడా నేను వెంకన్న గుర్తిస్తాం. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చింది, ఇక్కడ కార్యకర్తలకి మేలు జరగాలి, కార్యకర్తల జీవితాల్లో వెలుగులు నిండాలి. మిర్యాలగూడ నియోజకవర్గం అభివృద్ధిలో ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతా అని చెప్పి కూడా నేను మరి మీకు మాటిస్తున్నా. కృష్ణా నదీ జలాల నుంచి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఆల్రెడీ ఇప్పుడు సుమారు నూటికి నూరు వంద పర్సెంట్ ఆయకట్లో ఉంది. ఎక్కడెక్కడైనా గ్యాప్ ఉంటే, టేలెండ్ ఉంటే తప్పనిసరిగా అది పూర్తి చేస్తాం. మొదలుపెట్టిన అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ నూటికి నూరు శాతం పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా ఈరోజు మీకు మాటిస్తున్నా. అదేవిధంగా ఈరోజు మేము వచ్చింది ఈ డెబ్బై నాలుగు కోట్ల రోడ్డు, మరి డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు, అదేవిధంగా మున్సిపాలిటీలో అరవై ఐదు కోట్ల రోడ్లు. ఇవి కాకుండా మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి ప్రియ మిత్రుడు, మీ ఎమ్మెల్యే, మీ అభిమాన నాయకుడు బిఎల్ఆర్ గారు, మరో మీ అభిమాన నాయకుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మీ ఎంపీ రఘువీరారెడ్డి గారు మమ్మల్ని ఏమి కోరినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మిర్యాలగూడ మేలు కోరి మిర్యాలగూడ అభివృద్ధి చేయడానికి తప్పనిసరిగా చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి చేయండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తల బలం, మీ త్యాగం, మీ కృషి వల్లనే హైదరాబాద్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మేము ఎన్నడూ మర్చిపోమది. మీ మీ మంత్రులుగా, మీ ముఖ్యమంత్రిగా, మీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, మీ మరి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంత్రివర్గం అందరం కూడా కలిసి ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరు ఊహించలేరు. ఈ ఇరవై రెండు నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడ కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లేని విధంగా ప్రతి వ్యక్తికి ఆరు కిలోల ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అక్కలు చెల్లెలు మీ అందరికి వస్తుందా లేదా? ఆరు కిలోలు ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మిర్యాలగూడలో పదేళ్ల పాటు ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఆనాటి టిఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. మరి బిఎల్ఆర్ ఎమ్మెల్యే అయినాక ఈ ఇరవై రెండు నెలల్లో వేలాది రేషన్ కార్డులు ఇచ్చినాం. ఈ రోజు కూడా మీకు బాగా చేస్తున్నా.